ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విద్యార్థులకు బంపర్ ఆఫర్ ప్రకటించింది. ఏడాదికి పన్నెండు వేల రూపాయల చొప్పున మొత్తంగా ఒకటి కాదు, రెండు కాదు, నాలుగు సంవత్సరాల పాటు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయల చొప్పున నలభై ఎనిమిది వేల రూపాయలు డైరెక్ట్గా విద్యార్థి అకౌంట్లో డిపాజిట్ చేయడం జరుగుతుంది. ఇది విద్యార్థులకు ఒక మహత్తరమైనటువంటి అవకాశం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి తీసుకొచ్చిన అద్భుతమైనటువంటి స్కాలర్షిప్ అదే National Means cum Merit Scholarship. ఈ స్కాలర్షిప్ పొందడానికి అర్హతలేంటి, కావలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, లాస్ట్ డేట్ ఏంటి తదితర విషయాల్ని స్టెప్ బై స్టెప్ మీ అందరికీ క్లియర్గా అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. జస్ట్ మీరు వీడియో చివరి వరకు చూడండి. Then welcome back to mana finance factory. ఇక ఈ ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందిస్తున్న నేషనల్ మీన్స్ కమ్ మెరిట్ స్కాలర్షిప్కి ఎవరు అర్హులో ముందు చూద్దాం. విద్యార్థి తెలుగు రాష్ట్రం అంటే ఆంధ్రప్రదేశ్ స్థిర నివాసి అయి ఉండాలి. ప్రస్తుతం ఎనిమిదవ తరగతి అంటే ఎయిత్ క్లాస్ చదువుతూ ఉండాలి. రాబోయే విద్యా సంవత్సరంలో తొమ్మిదవ తరగతిలోకి ఎంటర్ అవ్వాలి. అంటే ఇప్పుడు విద్యార్థి girl or boy eighth class చదువుతూ ఉండాలి. నెక్స్ట్ తల్లిదండ్రుల ఇన్కమ్ అంటే ఫ్యామిలీ ఇన్కమ్ వచ్చేసి మూడున్నర లక్షల కన్నా తక్కువగా ఉండాలి. అంటే మ్యాక్సిమంగా మూడున్నర లక్షల వరకు ఉండొచ్చు. వైట్ రేషన్ కార్డ్ అనేది ఉండాలి. నెక్స్ట్ ఇంకో పాయింట్ ఏంటంటే క్లాస్ సెవెన్ క్లాస్ ఎయిత్ ఎగ్జామ్లో అంటే ఫైనల్ ఎగ్జామ్లో విద్యార్థికి కనీసం ఫిఫ్టీ ఫైవ్ మార్క్స్ అనేది వచ్చి ఉండాలి. అంటే సెవెంత్ క్లాస్లో అండ్ ఎయిత్ క్లాస్లో విద్యార్థికి ఇయర్ ఎండ్ ఎగ్జామ్లో యావరేజ్గా ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ అనేవి రావాలి. ఇక ఎస్సీ ఎస్టీ విద్యార్థులకైతే ఫైవ్ పర్సెంట్ మార్క్స్ అనేవి కన్సెషన్ ఇవ్వడం జరుగుతుంది. అంటే వాళ్ళకి ఫిఫ్టీ మార్క్స్ వస్తే సరిపోతుంది, అంటే ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ వస్తే సరిపోతుంది. ఇంకా విద్యార్థి స్టేట్ రికగ్నైజ్ చేసినటువంటి ఎస్ఎస్సి బోర్డు స్కూల్లో కానీ, అంటే స్టేట్ రికగ్నైజ్డ్ స్కూల్లో కానీ, లేక సిబిఎస్ఈ బోర్డు రికగ్నైజ్ చేసిన స్కూల్లో కానీ, లేక మరేదైనా బోర్డు రికగ్నైజ్ చేసినటువంటి స్కూల్లో చదువుతూ ఉండాలి. ఇందాక చెప్పిన విధంగానే విద్యార్థికి ఏడాదికి పన్నెండు వేల రూపాయలు నాలుగు నాలుగు సంవత్సరాల పాటు కంటిన్యూగా నలభై ఎనిమిది వేల రూపాయలు అందించడం జరుగుతుంది. ఈ మొత్తాన్ని ఎలా ఇస్తారు అంటే ప్రతి నెల కూడా వెయ్యి రూపాయల చొప్పున విద్యార్థి అకౌంట్లో డైరెక్ట్గా ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. అయితే ఈ ఎన్ఎంఎస్ అనేది చాలా ఫేమస్ స్కాలర్షిప్. ఈ స్కాలర్షిప్ పొందాలి అంటే ఎగ్జామ్ అనేది రాయాలి. అది ఆబ్జెక్టివ్ రూపంలో ఉంటుంది. ఈ ఎగ్జామ్లో మనకు రెండు పేపర్లు ఉంటాయి. ఫస్ట్ పేపర్ని మ్యాట్ అంటాం, మెంటల్ ఎబిలిటీ టెస్ట్. ఇది నైంటీ మార్క్స్ ఉంటాయి, నైంటీ క్వశ్చన్స్ ఉంటాయి, నెగిటివ్ మార్క్ అనేది ఉండదు. దీంట్లో ఏముంటుంది syllabus? Reasoning, series, figures, puzzles లాంటి క్వశ్చన్స్ అనేవి ఉంటాయి. ఇది కేవలం సిక్స్త్, సెవెంత్, ఎయిత్ క్లాస్ స్టాండర్డ్లో మాత్రమే ఉంటుంది. నెక్స్ట్ స్కోలస్టిక్ Aptitude Test SAT అంటాం. ఇది కూడా నైంటీ క్వశ్చన్స్ ఉంటాయి. ఇది మనకు seventh sixth seventh sixth and eighth class mathematics, science and social అనేది ఉంటుంది. ఇది కూడా నైంటీ మార్క్స్ ఉంటుంది. నైంటీ మినిట్స్ ఇస్తారు. ఆబ్జెక్టివ్ అంటే మల్టిపుల్ ఆబ్జెక్టివ్ క్వశ్చన్స్ ఉంటాయి. ఒక్కో క్వశ్చన్కి ఒక మార్క్ ఉంటుంది. నెగిటివ్ మార్క్ అనేది ఉంటుంది. నెక్స్ట్ ఈ మ్యాట్ అండ్ శాట్లో విద్యార్థి చూపించినటువంటి మెరిట్ని బట్టి ఫైనల్గా మెరిట్ లిస్ట్ అనేది తయారు చేస్తారు. ఈ మెరిట్ లిస్ట్లో కనుక మీకు నేమ్ వస్తున్నట్లయితే మీకు కంటిన్యూగా forty eight months per month thousand rupees చొప్పున మీకు అమౌంట్ అనేది డిపాజిట్ అవడం జరుగుతుంది. ఇక ఎలా అప్లై చేసుకోవాలి? విద్యార్థులు తమ స్కూల్ ద్వారా ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. ఈ పాయింట్ మీరు అర్థం చేసుకోవాలి. విద్యార్థి తమంతట తానుగా ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ అప్లై చేసుకోలేడు. స్కూల్ ద్వారా మాత్రమే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ మీకు కావాల్సి వస్తే మీకోసం నేను వెబ్సైట్ అడ్రస్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో మీరేం చేయాలి అంటే మీ యొక్క సర్టిఫికెట్స్తో మీ స్కూల్ మేనేజ్మెంట్ ఒక అడ్మినిస్ట్రేటివ్ ఉంటుంది కదా, ఆ డిపార్ట్మెంట్లో మీరు కన్సల్ట్ చేయాలి. చిన్న స్కూల్ అయినా పెద్ద స్కూల్ అయినా ఒక డిపార్ట్మెంట్ ఒక రూమ్ ఉంటుంది. వాళ్ళని కన్సల్ట్ చేసినట్లయితే వాళ్ళు మీ మీ ఈ ఎన్ఎంఎస్ స్కాలర్షిప్కి సంబంధించి ప్రాసెస్ని మొదలు పెడతారు. వాళ్ళకి మీరు ఇవ్వవలసిన డాక్యుమెంట్స్ గురించి ఇక్కడ నేను చెప్తాను. ఆధార్ కార్డ్, రెండోది రేషన్ కార్డ్, నెక్స్ట్ మీ ఇన్కమ్ సర్టిఫికెట్. ఒకవేళ ఇన్కమ్ సర్టిఫికెట్ లేకపోతే తొందరగా రెడీ చేసుకోండి. ఇన్కమ్ సర్టిఫికెట్తో పాటు స్టడీ సర్టిఫికెట్, అంతేకాకుండా రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్. నెక్స్ట్ వచ్చేసి seventh class, eighth class final ఎగ్జామ్లో మీరు సాధించినటువంటి, మీరు పొందినటువంటి మార్కులు. మినిమంగా మీరు ఎస్సీ ఎస్టీ కాకపోతే ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ వచ్చి ఉండాలి. ఎస్సీ ఎస్టీకి అయితే ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ వస్తే సరిపోతుంది. ఈ విధంగా మీరు ఈ డాక్యుమెంట్స్ని అక్కడ ఇచ్చి మీ ఆఫీస్లో మీ మీ స్కూల్ యొక్క ఆఫీస్లో ఇస్తే వాళ్ళు ప్రాసెస్ చేస్తారు. ప్రాసెస్ చేసిన తర్వాత అంటే అప్లికేషన్ సబ్మిట్ అవ్వగానే మీకు ఆటోమేటికలీగా హాల్ టికెట్ అనేది జనరేట్ అవుతుంది. ఈ హాల్ టికెట్లో date and place of the exam అనేది మెన్షన్ చేస్తారు. ఈ ఎగ్జామ్ మొత్తం కూడా ఆబ్జెక్టివ్గానే ఉంటుంది. ఆన్లైన్లో ఎగ్జామ్ ఉంటుంది. దాని గురించి మీరు కంగారు పడటం కానీ భయపడటం కానీ అవసరం లేదు. ఎందుకంటే ఇది చాలా చాలా సింపుల్ ఎగ్జామ్, చాలా చాలా సింపుల్ ఎగ్జామ్. మీకు సెవెంత్ ఎయిత్ క్లాస్కి సంబంధించినటువంటి మ్యాథమెటిక్స్, సోషల్ సైన్స్ మీరు చూసుకున్నట్లయితే ఖచ్చితంగా నైంటీకి నైంటీ తెచ్చుకోవచ్చు సెకండ్ పేపర్లో. ఫస్ట్ పేపర్లో మీకు directions, so half puzzles, full puzzles ఇచ్చి నెక్స్ట్ పజిల్ ఏంటో అడుగుతూ ఉంటారు. అవి ప్రాక్టీస్ చేస్తే సరిపోతుంది. సో ఇది చాలా చాలా ఈజీ. సో కాబట్టి విద్యార్థులారా, ఇలాంటి అద్భుతమైనటువంటి అవకాశాన్ని మిస్ కావద్దు. ఇమీడియట్లీగా మీరు మీ స్కూల్లో ఎంక్వైరీ చేయండి. ఇలాంటి అద్భుతమైనటువంటి వీడియో కోసం మీ మన ఫైనాన్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని, అంతేకాకుండా వీడియో నచ్చితే లైక్ చేయండి, అంతేకాకుండా వీడియోని హైప్ చేయండి. Thank you.